శ్రీమాత్రే నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. వారాహి నవరాత్రిలో ఈరోజు నేను నాలుగో రోజు పూజను ముగించుకున్నాను. ఏ ప్రసాదాలు చేసుకున్నానో, ఏ విధంగా చేసుకున్నానో అమ్మ అనుగ్రహం వల్ల అనేది చూసేయండి. మీరందరూ కూడా చక్కగా వారాహి నవరాత్రులు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఈరోజు కొబ్బరి అన్నానికి కోసం బియ్యం నానబెట్టుకున్నాను ముందుగానే. ఈరోజు అమ్మవారు భలే వింత చేస్తుందండి, నాతో ఆడుకుంటున్నారు అమ్మవారు. ఇది మొదటిసారి, రేపు రెండోసారి మళ్ళీ పూజ చేసేటప్పుడు కూడా ఆడుకున్నారు నాతో. ఈరోజు అవతారంలో భాగంగా ప్రసాదం బూందీ శనగలు. అయితే శనగలు తీసుకురమ్మని చెప్పాను కానీ మా వారు మర్చిపోయారు. నేను కూడా ఏదో పనిలో పడి బయటకు వెళ్ళటం వల్ల నేను మర్చిపోయాను. బూందీ బయట నుంచి తెప్పించడం ఇష్టం లేదు. నేను ఎప్పుడూ ఇంట్లో బూందీ చేయలేదు. బయట నుంచి తెప్పించడం ఇష్టం లేక సరే శనగలు పెట్టేద్దాం కదా అనుకున్నాను. ఆ రోజు ముందు రోజు గుర్తొచ్చింది, ఇంక ఈ రోజు అస్సలు గుర్తే రాలేదు. ఇంకా సరేలే ఒక గంట ముందు గుర్తొచ్చింది. ఇంక అప్పుడు శనగలు నానబెట్టి చేయటం ఇదంతా ఎందుకులే అని చెప్పి అమ్మవారి కోరిక ఇలాగే ఉంది కదా ఉందేమో అని అనుకుని అమ్మవారి కోసం ఫస్ట్ టైము బూందీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా శనగపిండిలో కొంచెం సాల్ట్ కలుపుకొని దూచేసుకుని తర్వాత ఇలా కొద్దిగా బెల్లం నేను అంచనా ప్రకారం వేసాను. నేను మొబైల్లో కూడా చూడలేదు, ఇంకా ఆవిడ ఇదే కావాలనుకుంది, ఆవిడే చేయించుకుంటుందిలే అని అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇలా పాకం పెట్టుకుని ఇలా ముందుగా తయారు చేసి పెట్టుకున్న బూందీని అంతటిని పాకంలో వేసి కలిపేసుకున్నాను. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి, ఎవరి గొప్పలు వాళ్ళు చెప్పుకోకూడదు, కానీ బూందీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. నాదేం కాదు, అంతా అమ్మదయ్య. ఆవిడ కావాలి ఇదే ప్రసాదం కావాలని ఆవిడే కోరుకుని ఆవిడే చేయించుకున్నారు నా చేత. అలాంటప్పుడు అద్భుతంగా లేకుండా ఇంకెలా ఉంటుంది చెప్పండి. నిజంగా నేనైతే ఎప్పుడూ చూడలేదు, అలాంటి ఫస్ట్ టైం ట్రై చేశాను. బూందీ చాలా బాగా వచ్చింది. షుగర్ సిరప్తో కాకుండా బెల్లం సిరప్తో చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్. ఇక్కడ కొబ్బరి అన్నానికి ముందుగా కొబ్బరి ముక్కలను తీసుకుని మిక్సీ పట్టేసుకుని వాటర్ పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి ఇలా ఒక క్లాత్లో వేసి పిండేసుకుంటున్నాను. ఇలా పిండుకున్న తర్వాత మళ్ళీ ఆ వచ్చిన పిప్పు ఉంటుంది కదా, ఆ పిప్పులో ఇంకొంచెం వాటర్ వేసి మిక్సీ పడితే ఇంకా పాలు అనేవి వస్తాయి. అప్పుడు సరిపోతాయి మీకు రైస్కి. తర్వాత ఇలా బూందీని పాకంలో వేసేసాం కదా, పాకాన్ని అబ్జర్వ్ చేసుకుని చాలా బాగుంది. మర్చిపోయాను, బెల్లం పాకంలో యాలకుల పొడి వేయండి, సువాసన వస్తూ బాగుంటుంది. ఇక్కడ కొబ్బరి అన్నానికైతే క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం తరుగుతున్నాను. కొబ్బరి అన్నం మసాలా వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అమ్మవారికి నైవేద్యానికి కదా ఇంకా స్పైసెస్ ఏం వేయకుండా ఇలా చేస్తున్నాను సింపుల్గా. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. అమ్మవారికి క్యారెట్ ఇష్టం కాబట్టి నేను క్యారెట్ యాడ్ చేస్తున్నాను. ఇంకొక స్పెషల్ ఇంగ్రీడి ఇంగ్రీడియంట్ ఉంది, అది వేద్దాము అని నేను అనుకున్నాను. ఆవిడంతటా ఆవిడే తెప్పించుకున్నారు. అదైతే అది కొబ్బరి అన్నంలో చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా ఇలా క్యారెట్ తరిగేసుకుని పచ్చిమిర్చి అల్లం తరిగేసి పక్కన పెట్టుకున్నా. ఇదే ఇంకొక ఇంగ్రీడియంట్ అన్నాను కదా, స్వీట్ కార్న్ అనమాట. కొబ్బరి అన్నంలో స్వీట్ కార్న్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. తర్వాత ఇలా కొబ్బరి అన్నానికి గిన్నె పెట్టేసుకుని పోపు పెట్టుకుంటున్నాను. ఇలా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ పోసుకుని పోపుకు రెడీ చేసేసుకున్నాను. కొబ్బరి అన్నం టేస్ట్ కూడా చాలా బాగుంది. ఏంటో కానీ వారాహి అమ్మకు చేసిన ప్రతి ప్రసాదం కూడా ఎంత అద్భుతంగా ఉంటుందోనండి అసలు. ఎవ్రీడే కూడా క్షీరాన్నం చేసి పెడతాను. క్షీరాన్నం టేస్ట్ అయితే చెప్పనే అక్కర్లేదు. ఇక్కడ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసాను, ఆవాలు వేసుకోలేదు. జీడిపప్పు బాగుంటుంది కొబ్బరి అన్నంలోకి. తర్వాత తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని క్యారెట్ను స్వీట్ కార్ను ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ కొంచెం బాయిల్ అయితే చాలు. వాటర్లో బాయిల్ అయ్యి రైస్తో పాటు ఉడికిపోతాయి కదా, ఎక్కువగా ఆయిల్లో ఫ్రై అవసరం లేదు. అందుకని ఫైనల్లో వేసి వాటర్ అది కొబ్బరి పాలు పోసేసుకున్నాను. మీకు కొబ్బరి పాలు ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కనీసం ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ కొబ్బరి పాలైనా ఉండేలా చూసుకోండి. నాకైతే లక్కీగా బాగానే వచ్చాయి కొబ్బరి పాలు. ఇలా మొత్తం రైస్ అంతా కొబ్బరి పాలతోనే అయిపోయింది నాకైతే. నేను నేనైతే వన్ బై థర్డ్ కప్పు పోసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఒకటికి రెండు వంతులే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో తొందరగా మగ్గుతుంది. ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి ఆవిరైపోయి ఉడకట్లేదు. నేను ముందుగా ఒకటికి రెండే వేసాను, సరిపోలేదు. మళ్ళీ నాకు ఎందుకు డౌట్ వచ్చి ఇంకో గ్లాస్ యాడ్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా ఫైనల్గా ఉప్పు సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా ఉడికించేసుకుంటే దగ్గర పడిపోతుంది, సమానంగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా మరిగిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న రైస్ అనేది యాడ్ చేసుకోండి. నా రైస్ని ముందుగా నానబెట్టుకోండి, బాగుంటుంది. కనీసం ఒక వన్ అవర్ అయినా నానితే బాగుంటుంది. ఇలా ముందు ముగ్గు పెట్టేసుకుని అమ్మను ఆహ్వానించడానికి రెడీ చేసేసుకున్నాను. రోజు పెట్టుకుంటాను కదా, ఇక్కడ ప్లేస్ లేకపోవడం వల్ల చిన్నగా పెట్టుకోవాల్సి వస్తుంది. అమ్మకు తెప్పించిన పువ్వులు, అలాగే అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి వేపాకులు డైలీ పెట్టుకుంటున్నాను అమ్మవారి పూజలో. మీకు దొరికితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ రోజైతే పంచమి సందర్భంగా ఉదయం నుంచి లేదండి, సాయంత్రం తిథిలోనే పంచమి వచ్చింది. పంచమి తిథి సందర్భంగా ఇక్కడ నేనైతే ఐదు ఒత్తులు వేసి పంచదీపాన్ని వెలిగిస్తున్నాను. అమ్మవారికి ఇష్టం కదా, ఉప్పు దీపాన్ని పెట్టుకున్నాను. ఉప్పు దీపంలో పంచదీపం వెలిగించుకున్నాను. ఇలా అమ్మవారి పూజ, అష్టోత్తరం, శతనామావళి అన్నీ చదువుకుని ఇలా నైవేద్యం సమర్పించేసుకున్న తర్వాత లలిత చదువుతాను. తర్వాత వారాహి అమ్మకి ఎంతో ఇష్టమైన ధూపం కదండి. ఈ ధూపం వేసేసిన తర్వాత లలిత చదివేటప్పుడు నన్ను ఎంత ఆట ఆడుకున్నారంటే అమ్మవారు ఇక్కడ పెడితే ఆవిడ వైపే లాక్కుంటున్నారు ధూపాన్ని. మా వారు నాకు చూపించారు. నేను సరే వీడియో తీద్దామని వీడియో తీస్తే మాత్రం ఆగిపోతుంది. మీరే చూడండి.
వ్రతం.
నారాయణీ నాదరూప నామరూప వివర్జిత అదేయ వర్జిత రాజరాజార్చితారాజ్ఞి రమ్యా రాజీవలోచన పార్వతి ప్రియ అంబా కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగరాం కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరద మద విహ్వల విశ్వాధికా వేద వేద్య వింధ్యాచల నివాసిని. ఎంత ఆట ఆడుకున్నారండి నాతో అసలు. మీకు చూపిద్దామని చెప్పి నేను వీడియో తీసేటప్పటికేమో స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. తర్వాత సరేలే స్ట్రైట్గా వెళ్తుంది కదా అని నేను వీడియో ఆపేస్తే మళ్ళీ ఆవిడ వైపే అమ్మవారి వైపు వెళుతుంది. సరేలే మళ్ళీ తీద్దామని మళ్ళీ నేను ఆన్ చేసేసరికి మళ్ళీ ఆగిపోతుంది. మీరు కరెక్ట్గా గమనిస్తే నా వీడియో స్టార్టింగ్లో కొంచెమైనా అటు ఉంటుంది, అమ్మవారి పటం వైపు కేసి ఉంటుంది కొద్దిగా అయినా. తర్వాత మళ్ళీ స్ట్రైట్ వెళ్ళిపోతుంది. అలా ఎన్నిసార్లు ఆడుకున్నారోనండి. ఆట బొమ్మలం కదా, ఆవిడ ఆడిస్తే ఆడేవాళ్ళం, ఆవిడ ఎలా ఆడిస్తే అలా ఆడాలి, ఆవిడకి నచ్చితే అలా ఆడుకుంటున్నారు. పోన్లేండి, ఆవిడకి నచ్చి ఆవిడ సంతోషపెడితే అంతే చాలు. ఇదైతే నా నమ్మకం. నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం అన్నమాట. ఏదైనా అమ్మవారి కృప దయ వల్లే జరుగుతుందని అయితే నేను చిన్నప్పటి నుంచి అదే నమ్ముతూ వచ్చాను. ఆ జగన్మాత కనకదుర్గమ్మ తల్లి దయ వల్ల ఇప్పుడు అదే నమ్ముతాను, రాబో రోజుల్లోనూ అదే నమ్ముతాను. నా నమ్మకం అయితే అదే. భగవంతుడు సృష్టికర్త, ఏది చేసినా మన కోసమే, మనం చేసుకునే పనుల్లోనే ఉంటుంది. అలాగే అందరూ కూడా వారాహి పూజను చక్కగా జరుపుకోవాలి, అమ్మ ఆశీర్వాదం పొందాలి. ఇక్కడ ఇంట్లో పూజ ముగించుకుని గుడికొచ్చి గుడి దగ్గర అమ్మకు దీపం పెట్టుకుని నైవేద్యం సమర్పించుకున్నాను. అలాగే వీడియో అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ అమ్మ కృపను మీరు కూడా పొందాలని కోరుకుంటూ ఉంటాను మరి.